బాస్ టీముని చూస్తే నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లేదు. ఒకసారేమో తనుజాని నెగిటివ్ చేస్తూ ప్రోమోలు వేసిరు, ఇప్పుడేమో తనుజ దగ్గర నుంచి ఎలాగైనా ఆ ప్రైజ్ మనీని తగ్గించే ప్లాన్లు వేస్తున్నట్టు తెలుస్తుంది. మేబీ తను విన్నర్ అవుతుందని అనుకుంటున్నారు బిగ్ బాస్. ఆల్మోస్ట్ ఓటింగ్ అంతా తనకే పాజిటివ్గా ఉండడంతో సో తనకే విన్నింగ్ ఛాన్స్ ఉంది కాబట్టి తన దగ్గర నుంచి ఎలాగైనా విన్నింగ్ అమౌంట్లో కొంచెం తగ్గించి ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. బట్ తనుజ తెలివిగా తప్పించుకుంటుంది. అండ్ ప్రోమోలో చాలా వరకు తనను నెగిటివ్గా చూపిస్తున్నారు. కానీ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, సెవెంత్ సీజన్లో అనుకుంటా పల్లవి ప్రశాంత్ని అమర్దీప్ తోస్తాడు, అమర్దీపే తోస్తాడు పల్లవి ప్రశాంత్ని. కానీ అమర్దీప్ని ఒక్క మాట కూడా అనడు నాగార్జున గారు. అండ్ పల్లవి ప్రశాంత్నే ఏదో ఒక మాట అంటాడు. సో అది చాలామంది ఆడియన్స్కి నచ్చలేదు. అయినా కూడా విన్నర్ అయింది ఎవరు లాస్ట్కి? పల్లవి ప్రశాంత్. అంటే ఓటింగ్ ద్వారా మనం గట్టిగా నిలబడితే తనుజాని గెలిపించుకోవాలని మీరు గట్టిగా నిలబడితే తనుజానే గెలుస్తుంది, కళ్యాణ్ గెలిపించుకోవాలని మీరు గట్టిగా నిలబడితే కళ్యాణే గెలుస్తాడు. సో ఓటింగ్ డిసైడ్ చేస్తే తప్ప ఎవరో ప్రోమోలో నెగిటివ్ చేసిరను, ఎక్కడో నెగిటివ్గా తనుజ గురించి మాట్లాడిరాను, తనుజ నెగిటివ్ ఏం కాదు. అండ్ తనుజ కూడా చాలా తెలివి కలది. సో ఫైనలిస్ట్ అవ్వడానికి మూడు లక్షలు అడిగినప్పుడే రిజెక్ట్ చేసి జస్ట్ టాస్క్ కోసం ఐదు లక్షలు పోగొట్టుకుంటుందా? సో పోగొట్టుకోదు. లాస్ట్ వరకు ఫైనల్ అమౌంట్ ఎవరికి వచ్చినా కళ్యాణ్ కానీ మోస్ట్లీ తనుజ కూడా ఒక్కసారి కూడా వెనకడయ్యారు అనుకుంటున్నా. ఇమాన్యుల్ కానీ డిమాన్ పవన్ కానీ కొంచెం థింక్ చేసి తీసుకెళ్తే బాగుంటుంది, వాళ్ళకి యూజ్ అవుతుంది తప్ప కళ్యాణ్ తనుజ లాస్ట్ వరకు ఉంటేనే అది కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.